హాయ్, హలో, నమస్తే. నేను మీ పురాణం నాగరాజ్. మోస్రా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మోస్రా విలేజ్ లో ఎడిపెల్లి పోయే దారిలో రైట్ సైడు శ్రీ జోడలింగేశ్వర ఆలయం, అక్కడ ప్రసిద్ధి చెందిన ఆలయం, మన అందరికీ తెలిసిన విషయమే. ఆ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను మీ అందరికీ. చలో పదండి వెళ్దాం. హరహర మహాదేవ్ శంభో శంకర. ఇప్పుడైతే శ్రీ జోడలింగేశ్వర ఆలయానికి అయితే మేము వచ్చేసాం. ఇక్కడ జోడలింగేశ్వర ఆలయంలో ఎన్ని శివ ఎన్ని దేవతలు ఉన్నారో, ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఈ రోజు ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. ఇప్పుడైతే శ్రీ జోడలింగేశ్వర ఆలయానికి మేము వెళ్తున్నాము. వెళ్ళగానే ఇక్కడ మనకు శ్రీ విఘ్నేశ్వరి యొక్క దర్శన భాగ్యం అయితే మనకు కలిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే రెడ్ కలర్ లో మన శ్రీ విఘ్నేశ్వరం స్వామి యొక్క విగ్రహం కనిపిస్తున్నది. మరి ఆయన ఇక్కడ ఈ ఆలయంలో విఘ్నేశ్వరుని యొక్క విగ్రహం ఎలా ఉందో మరి మీరు ఒకసారి చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే మన విఘ్నేశ్వరుని యొక్క విగ్రహం పక్కకే మన ఐదు శిరస్సుల నాగదేవత దర్శనం అయితే కలిగిస్తుంది. మరి ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మన నవగ్రహాలను కూడా మన గ్రామ ప్రజలు ఇక్కడ ప్రతిష్ఠించిన నవగ్రహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. మరి ఆ నవగ్రహాలను అయితే మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇవి మన గ్రామ ప్రజలు ప్రతిష్టాపించిన నవగ్రహాలు ఇవన్నీ. మరి ఈ నవగ్రహాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చిన్నగా మన అమ్మవారి ఆలయం అయితే మనకు కనిపిస్తున్నది. ఇక్- ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి మీరు, ఇక్కడ మనకు నందీశ్వరుని యొక్క దర్శన భాగ్యం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఒక్కసారి ఆ నందీశ్వరుని చూడండి మీరు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన నందీశ్వరుని యొక్క విగ్రహం పక్కకే ఇక్కడ నాకు ఒక చిన్న రాయి కనిపించింది. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మొట్టమొదటగా చిన్న చిన్న విగ్రహాల యొక్క దర్శన భాగ్యం అయితే మీకు కలిగించాను, మీకు చూపించాను. ఇప్పుడు అసలైన మన రెండు జోడులింగాల శివుని యొక్క దర్శనము మీకు మీకు కలిగిస్తూ చూపించబోతున్నాను. ఒకసారి వెళ్దాం రండి. మనము ఇక్కడ రాగానే మొట్టమొదటగా ఇక్కడ మనకు జోడిలింగేశ్వర యొక్క ఆలయం ముందు గజస్తంభం అయితే మనకు కనిపిస్తుంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నది మన ఆలయంలో ఇలాంటి గజస్తంభం. ఒకసారి మీరు దర్శనం కలిగించుకోవచ్చు.
ఆ, గజస్తంభం ఆపోజిట్ లో ఆ, నందీశ్వరుడు కనిపిస్తున్నాడు.
సహితం శాంతికాంతం సుఖాంతం.
గజస్తంభంకి నందీశ్వరునికి మధ్యలో చిన్న తాంబేలు కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే శ్రీ జోడిలింగేశ్వర ఆలయంలో మన గర్భగుడిలో ఉన్నాడు రెండు జోడిలింగాల శివుడు. ఆ రెండు జ- రెండు జోడిలింగాల యొక్క దర్శన భాగ్యం అయితే మీకు మీకు చూపిస్తాను రండి. ఈ గర్భగుడిలో చూడండి, ఎంత చక్కగా ఐదు శిరస్సులో శిరస్సులతో ఉన్న నాగ దేవతలతో ఆ, మనకు రెండు రెండు జోడిలింగాల యొక్క దర్శన భాగ్యం అయితే మనకు కలుగుతుంది. మొత్తానికైతే శ్రీ జోడలింగాల ఆ ఆలయంలో ఆ శివుని యొక్క దర్శనం అయితే మనకు కలిగింది. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే మన శివరాత్రి రోజు ఇక్కడ శివరాత్రి మరుసటి రోజు వచ్చి మన శివుని యొక్క దర్శనం చేసుకొని ఇక్కడ అన్నప్రసాద అన్నదాన కార్యక్రమం అయితే మన గ్రామ ప్రజలైతే పెడతారు. వచ్చి ఆ తీర్థ ప్రసాదాలు ఆ ద- అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అక్కడ అన్నంని స్వీకరించి ఇక్కడ మీ దేవుడికి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ భగవంతుడు మీకు నెరవేరుస్తారు. మీ పిల్ల పాపలతో సుఖ సంతోష ఆ శివుని యొక్క దీవెనలతో మీరు వర్ధిల్లాలని ఆ దేవుని నేను కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మీరు సపోర్ట్ చేయండి. మోస్రా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్.